సో నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. కుట్టి dsc చిత్తూరుని దాదాపుగా మనం పది సంవత్సరాలుగా నడుపుతూ ఉన్నాం. పది సంవత్సరాల్లో మనం మూడు డిఎస్సిలకి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అయితే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వము dsc అనేటువంటిది సూపర్ సిక్స్లో భాగంగా మొదటి సంతకం పెట్టడం వల్ల ప్రతిష్టాత్మకంగా తీసుకొని సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా అలాగే మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా ఉచిత శిక్షణా కేంద్రాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ ఎంపికలో భాగంగా మనకు చిత్తూరు జిల్లాకి kutty study circle చిత్తూరు అనేటువంటి దాన్ని ఎంపిక చేయడం, అందులో వంద మందికి మనం సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా శిక్షణ ఇవ్వడం ద్వారా దాదాపుగా నలభై మంది విద్యార్థులు ఈరోజు చాలా ఆనందదాయకంగా వారి వారి పోస్టుల్లో ఎస్జిటిలో ఇరవై మంది, స్కూల్ అసిస్టెంట్లో ఇరవై మంది పోస్టులు సాధించి వాళ్ళ యొక్క జీవితంలో ఏదైతే సాధించాలనుకున్నారో వాళ్ళ కలల సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం అనేటువంటి జరిగింది. అలాగే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కార్యక్రమంలో మాపై నమ్మకం ఉంచుకొని మాకు కేటాయించినటువంటి విద్యార్థుల్లో జిల్లా స్థాయిలో దాదాపుగా ఎస్సీ విభాగంలో కానీ ఐదు వేల ఐదు వందల మందిని రాష్ట్ర స్థాయిలో ఎంపిక చేయడం జరిగింది. అందులో మొత్తం పైన కలిపి సో ఎస్ రమేష్ అనేటువంటి విద్యార్థి మన చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గమైనటువంటి కుప్పం మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి జిల్లా స్థాయిలో మొదటి స్థానము, అదేవిధంగా ఈ సాంఘిక సంక్షేమ శాఖలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నందుకు మేనేజ్మెంట్గా మేము హర్షిస్తూ ఉన్నాం, చాలా సంతోషిస్తూ ఉన్నాం. సో రేపటి రోజు కౌన్సిలింగ్ జరగబోయేటటువంటి రేపటి రోజు నుంచి మనకు కౌన్సిలింగ్ అంటున్నారు. ఈ కౌన్సిలింగ్లో కౌన్సిలింగ్లో కూడా మనకు సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల్లో ఎస్సీ డిపార్ట్మెంట్ నుంచి దాదాపుగా ఇరవై మూడు మంది, పదిహేడు మంది ఎస్టీ డిపార్ట్మెంట్ నుండి మనకు సెలెక్ట్ కావడం జరిగింది. అయితే కట్ ఆఫ్లు ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది డెబ్బై మార్కులు, డెబ్బై నాలుగు మార్కులు వచ్చి ఉద్యోగాలు కోల్పోవడం కొంత బాధాకరమైన. మన ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది సెలెక్ట్ కావడం ద్వారా పేద మధ్యతరగతి విద్యార్థులకు కూడా కోచింగ్ అనేది, కార్పొరేట్ కోచింగ్ అనేది మనం అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటి జరిగింది. అలాగే మైనార్టీ సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా మనకు చిత్తూరు, పలమనేరు బ్రాంచులు రెండింటి నుంచి నూట ఎనభై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో బీసీఈ కేటగిరీ నుంచి మనం దాదాపుగా ఇరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇలా ఇలా మన చిత్తూరు జిల్లా వాసులే కాకుండా ఈ సాంఘిక సంక్షేమ శాఖ ప్రోగ్రాంలో మనకు ఇతర జిల్లాల నుంచి కూడా రావడం జరిగింది. ఇతర జిల్లాల్లో అనంతపూర్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులకి జిల్లా స్థాయిలో రెండవ ర్యాంకు, నాలుగవ ర్యాంకు, అలాగే మన చిత్తూరు జిల్లాలో ఉర్దూ మీడియం సోషల్ స్టడీస్ విభాగంలో జిల్లాలో ఒక పోస్ట్ ఉంటే ఆ ఒక్క పోస్టును కూడా మన విద్యార్థి కైవసం చేసుకోవడం అనేటువంటిది చాలా గొప్పగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాం. అదేవిధంగా జిల్లా స్థాయిలో స్కూల్ అసిస్టెంట్లో ఏడవ ర్యాంకు నరేంద్ర, నరేంద్ర అనేటువంటి విద్యార్థి ఏడవ ర్యాంక్ సాధించడం, అలాగే ఉషా అనేటువంటి అమ్మాయి పదకొండవ ర్యాంక్ సాధించడం, అలాగే ఎస్టీ విభాగంలో ఎస్జిటి ఎస్టీ విభాగంలో జిల్లా స్థాయిలో మోటా మోటా ప్రశాంత్ అనేటువంటి వ్యక్తి మూడవ ర్యాంక్ సాధించడం అనేటువంటిది మనం అత్యుత అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థుల్ని మనం చెప్పడం జరిగింది. ఇలాగే మరికొన్ని ప్రోగ్రాంలు ప్రభుత్వం నుంచి కేటాయించి ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇదేలాగా ఇదేలాగా నేను ఈ పోటీ పడినటువంటి అభ్యర్థులందరికీ కూడా మరొక సూచన చేస్తూ ఉన్నా. ఈ డిఎస్సిలో మనం పోటీపడి పోటీలో వెనకబడ్డాం, పోటీలో మనం గెలవలేకపోయామనేటువంటి నిరాశ, నిస్పృహ, బాధను వదిలి ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తించండి. జీవితంలో మనకు ఒక అవకాశంతోనే మన జీవితం అనేటువంటిది ముగిసిపోదు. ఇది ఒక పెద్ద అవకాశం. ఈ పెద్ద అవకాశంలో మనకు విజయం దక్కలేదనేటువంటి బాధ తప్ప మరో అవకాశం లేదనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. సో త్వరలో మళ్ళీ మనకు అక్టోబర్లో టెట్టు, నెక్స్ట్ ఇయర్లో మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఏ నెలలోనైనా కానీ నారా లోకేష్ గారు ఈ మధ్యలో కూడా ఏటా డీఎస్సీ నిర్వహిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళు చెప్పినటువంటి విధానాన్ని మనం మరిచి నోటిఫికేషన్ పడిన తక్కువ సమయంలో పోటీ పరీక్షకి ప్రిపేర్ అయ్యి అవకాశాన్ని కోల్పోయినటువంటి వ్యక్తులందరికీ కూడా నా మనవి, సుదీర్ఘ కాలంలో ఒక ప్రణాళికతో సో ఇప్పటి నుంచి మీరు మరో డీఎస్సీ అనేటువంటి దానికోసం ప్రయత్నం సాగిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దానికి నిదర్శనం గత డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఏ ఒక్క రోజు, ఏ పది రోజులు, ఏ నెల రోజులో చదివి విద్య విద్యార్థులు సక్సెస్ అనేటువంటిది తీసుకురాలేదు. కానీ ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, సంవత్సరాల కొద్ది సుదీర్ఘ నిరీక్షణ అనంతరం ఉపాధ్యాయ ఉద్యోగాల్లో స్థిరపడి వాళ్ళ కలలను సాధించుకున్నందుకు వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో, మీకు ఉద్యోగం రాలేదన్నటువంటి బాధని మీరు కసిగా మలుచుకొని మీరు కసిగా మలుచుకొని తర్వాత ప్రయత్నంలో మీరు విజయం సాధించేందుకు సో మంచి ప్రణాళికాబద్ధమైనటువంటి శిక్షణా సంస్థని ఎన్నుకొని మంచి ప్రణాళికాబద్ధమైనటువంటి శిక్షణా సంస్థని ఎన్నుకొని నిరంతరం కన్సిస్టెన్సీలో మీరు చదివినట్లయితే ఖచ్చితంగా కూడా జాబ్ సాధించగలరని చెప్పి ఆశిస్తున్నాను.
ఇంట్రడక్షన్ చెప్పి అందరికీ నమస్కారం. నేను మీ పవన ఆర్కే ఫ్రమ్ kutty study circle Chittoor. ముఖ్యంగా నిన్న నిన్నటి రోజున రిలీజ్ అయినటువంటి మెగా డీఎస్సీ ఫలితాల్లో కుట్టి స్టడీ సర్కిల్ తరపున విద్యార్థులు ప్రతిభ ప్రతిభను చాటుకోవడం జరిగింది. దాదాపుగా వంద ఎస్జిటి ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం మేరకు వంద ఎస్జిటి పోస్టులు, యాభై పైచిలుకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మా విద్యార్థులు ఉద్యోగాలకు సెలెక్ట్ అవ్వడం మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము. ముందుగా విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు. విద్యార్థులను ఇంత దూరం వాళ్ళను నమ్మి పంపించినటువంటి తల్లిదండ్రులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ డీఎస్సీ అంటేనే పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రిపేర్ అయ్యి ఉద్యోగం కోసం అహర్నిశలు కష్టపడి సంవత్సరాల తరబడి ఒక యజ్ఞంలా ప్రిపరేషన్ మొదలుపెట్టి చాలా కష్టపడి ఈ ఉద్యోగాన్ని సాధిస్తుంటారు. అలాంటిది ఈ పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉద్యోగం సాధించడం వల్ల వాళ్ళ ఆనందం అసలు మాటల్లో చెప్పలేకపోతున్నారు విద్యార్థులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు. అలాగే మన కూటమి ప్రభుత్వం అందించినటువంటి మెగా డీఎస్సీ ఉచిత కోచింగ్లో S C S T social welfare programme కింద మన విద్యార్థులు ముఖ్యంగా స్టేట్ ఫస్ట్ ర్యాంకులు అయితేనేంటి, డిస్ట్రిక్ట్ ర్యాంకులు అయితేనేంటి, మంచి ర్యాంకుల్లో ఉద్యోగాలు సాధించడం హర్షణీయం. అలాగే మైనారిటీ విభాగంలో కూడా చాలా వరకు మన విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం హర్షణీయం, ఆనందం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఎస్సీ విభాగంలో రమేష్ అనేటువంటి వ్యక్తి state district sorry district first rank. అలాగే ఎస్టీ విభాగంలో ప్రశాంత్ అనే విద్యార్థి డిస్టిక్ థర్డ్ ర్యాంక్ సాధించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది మాకు. అలాగే విద్యార్థులందరికీ కూడా చిన్న విన్నపం, పోటీ పరీక్ష ఏదైనా ఏదైనా కూడా kutty study circle చిత్తూరు నందు మనకి అందుబాటులో ఉన్నాయనేటువంటిది తెలియజేసుకుంటున్నాను. సుదూర ప్రాంతాల ప్రాంతాలకు వెళ్ళి మన సమయం ధనాన్ని వృధా చేసుకోకుండా మన ఊరిలో ఉన్నటువంటి, మన చిత్తూరులో ఉన్నటువంటి kutty study circle సం సంస్థను సందర్శించి మీకు కావాల్సినటువంటి కోచింగ్ను ఎన్నుకొని ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడతారని కూడా ఆశిస్తున్నాను. ఈ ఈ సదవకాశాన్ని.